Hello friends, welcome to my channel Mythri Thoughts. ఇవాళ స్పెషల్ రెసిపీ వెజిటబుల్ దమ్ బిర్యానీ అండి. నార్మల్గా నాన్ వెజ్లో అయితే మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. Chicken biryani, chicken piece biryani, chicken sixty five biryani, అలాగే leg piece biryani, five piece biryani, mutton biryani అని చెప్పేసి చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటాం. కానీ వెజ్లో అయితే one and only option veg biryani అండి, ఆర్ వెజ్ దమ్ బిర్యానీ. చాలా సింపుల్గా చికెన్ బిర్యానీకి ఏమాత్రం తగ్గకపోకుండా చాలా రుచిగా అంతే టేస్టీగా మంచిగా చేసుకోవచ్చు వెజిటేరియన్ వాళ్ళు కూడా. ఇందుకోసం ముందుగా వెజిటేబుల్స్ మన దగ్గర ఉన్నాయి అన్నీ తీసుకుంటున్నాను. అందులో నేనైతే సో ఈ రకాలతో పాటుగా నేను ఇక్కడ మిల్ మేకర్ అలాగే పన్నీర్ని కూడా తీసుకున్నాను. అలాగే నేను ఇక్కడ బిర్యానీ కోసం బాస్మతి రైస్ని ఒక పావు కేజీ రైస్ తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న వెజిటేబుల్స్ వచ్చేసి క్యారెట్, పచ్చి బఠానీ, బీన్స్, క్యాప్సికమ్, అలాగే టమాటా ముక్కలు, ఆలు ముక్కలు, క్యాలీఫ్లవర్ ముక్కలు, నిమ్మకాయ. అలాగే బిర్యానీకి ఇంకా నేను పన్నీరు అలాగే మిల్ మేకర్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఫస్ట్ నేను అక్కడ ఒక చిన్న బౌల్లో వేసాను, అది అందులో సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి మళ్ళీ పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ అనేవి మన ఆప్షన్స్ అండి. మన దగ్గర అన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. సో ఇక్కడ పన్నీర్ వేయాలి, మిల్ మేకర్ వేయాలని రూల్ ఏం లేదండి. నా దగ్గర అవి అవైలబుల్గా ఉన్నాయని చెప్పేసి నేను వేస్తున్నాను. సో మిల్ మేకర్ని కూడా అలానే ప్యాకెట్లో ఉంచి తీసి వేయకుండా కొంచెం శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకోండి. లేదా మీకు ఇంకా టైం ఉంది అనుకుంటే దాన్ని కొంచెం సేపు హాట్ వాటర్లో సోక్ చేసినట్లయితే ఇంకా బాగా కుక్ అవుతుంది. జనరల్గా మిల్ మేకర్ తొందరగా కుక్ అవుతుంది. సో ఇంకా తొందరగా అవ్వాలి అనుకుంటే హాట్ వాటర్లో సోక్ చేయండి. సో ఒక పెద్ద బౌల్లోకి నేను తీసుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేస్తున్నానండి. వెజిటేబుల్స్తో పాటు అలాగే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర తరుగును కూడా ఈ వెజిటేబుల్స్లో యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా మునిగే అంత పెరుగు వేసుకోవాలండి. సో ఇక్కడ నేను వెజిటేబుల్స్ క్వాంటిటీ ఎక్కువనే తీసుకున్నాను కాబట్టి ఒక దాదాపుగా ఒక హాఫ్ కేజీ పెరుగు దాకా యాడ్ చేశాను. ఆ తర్వాత ఇందులోకి పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే మనకు రుచికి సరిపడా కారం, తర్వాత రుచికి సరిపడా వెజిటేబుల్కి వెజిటేబుల్స్కి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ రైస్లో వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని మనం వేసిన ఈ మసాలా దినుసులు అన్నిటినీ కూడా వెజిటేబుల్స్తోని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి.
పెరుగులో
సోక్ చేసి పెట్టుకునే వెజిటేబుల్స్ని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని నూనె వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. అందరికీ బ్రౌన్ ఆనియన్స్ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసు కాబట్టి నేను దాన్ని ప్రత్యేకంగా చెప్ప చూపించట్లేదు. ఆ తర్వాత అదే ప్యాన్లోకి మరికొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని మన దగ్గర ఉన్న మసాలా దినుసులు అన్నింటినీ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ స్పైసెస్ని యాడ్ చేయనండి ఏ కర్రీలోనూ, చాలా తక్కువగా యాడ్ చేస్తాను, అది మీ ఇష్టము. సో నేను ఇక్కడైతే బగారాకు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క మాత్రమే యాడ్ చేశాను. షాజీరా కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు మనం సోక్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని పెరుగుతో సహా ఇందులో వేసుకొని ఆ పెరుగులో ఉన్న వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఒక మినిమం పావు గంట నుంచి ఇరవై నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్లో ఈ పెరుగుతో సహా వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉడికిపోయిన తర్వాత గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలండి. ఈ బాస్మతి రైస్తోని ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మరో పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
ఒక టెన్ మినిట్స్ తర్వాత నీళ్ళన్నీ ఇంకిపోతాయండి. తర్వాత ఇందులోకి మనము ఒక గ్లాస్ బియ్యానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ చొప్పున వాటర్ని వేసుకోవాలి. వాటర్లో మళ్ళీ బిర్యానీని దమ్ చేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం వెజిటేబుల్స్ని సోక్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము కాబట్టి చూసి వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అలాగే పాలల్లో కొద్దిగా కుంకుమ పువ్వు కలుపుకొని ఆ పాలను కూడా యాడ్ చేసుకోవాలి, మంచి ఫ్లేవర్ అండ్ అరోమా కోసము. ఆ తర్వాత మీద నుంచి బ్రౌన్ ఆనియన్స్ అలాగే పుదీనా కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. సో ఇవన్నీ వేసేసుకొని ఏం కదపకుండా మూత పెట్టేసుకొని ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి వెజిటేబుల్ బిర్యానీ. అంతేనండి, ఒక ట్వంటీ మినిట్స్లో వెజిటేబుల్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మూత తీయకుండా అలానే స్టవ్ కట్టేసి ఒక పది నిమిషాలు ఉంచేసేయండి స్టవ్ మీదనే. సో లోపల ఉన్న అరోమా అంతా మంచిగా బిర్యానీకి పడుతుంది. మనం అన్ని వెజిటేబుల్స్ వేసాం కదా, ఇంకా ఏ రైతా కూడా అవసరం లేదు, ఏ గ్రేవీ కూడా అవసరం లేదు, అలానే తినేయొచ్చు వెజిటేబుల్స్తోని. మంచి టేస్ట్కి టేస్ట్ అండ్ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే నాన్ వెజ్ బిర్యానీ కంటే ఒక్కసారి వెజిటేబుల్స్ అన్నీ కలిపి ఇంట్లో వెజ్ ఫంక్షన్ ఉన్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి మన ఫ్రెండ్స్కి అలాగే ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. అందరికీ బాగా నచ్చుతుంది. రెసిపీ నచ్చిందా? నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి video, short food blog and
మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. అంతవరకు thank you, bye.